Hi friends, welcome back to our channel. మేమైతే నైన్టీన్త్న జరిగిన నర్సరీ మేళాకైతే వెళ్ళామండి. ఎన్టీఆర్ గార్డెన్ పక్కన అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది కదా, దాని పక్కనేనండి. అలాగే ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ ఉంటుంది కదా, దాని పక్కనే ఈ నర్సరీ మేళా అనేది జరుగుతుంది. అయితే సరే వెళ్తున్నాం కదా, ఇక్కడ కూడా ఒకసారి చూసి వెళ్దాం అన్నట్టు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మా బాబు ఆడుకుంటున్నాడు. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది. చాలామంది జనాలు వస్తున్నారు. ఈ ఏరియాకి వస్తే అన్నీ పక్క పక్కనే ఉన్నాయండి. N T R garden, tank bund, Ambedkar statue, ఇట్లా అసెంబ్లీ, ఇలా అన్నీ పక్క పక్కనే ఉన్నాయి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇక్కడికి రావడం. టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను ఒక్కసారైనా నర్సరీ మేళాకి వెళ్ళాలి అని చెప్పేసి, కానీ అది ఇప్పుడు కుదిరింది. ఫైనలీ వచ్చేసాము నర్సరీ మేళాకి. మనం లోపలికి వెళ్ళడానికి నైన్టీన్త్ గ్రాండ్ నర్సరీ మేళా అని చెప్పేసి ఇలా బోర్డు పెట్టేసి ఉందండి. టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, కానీ ఎప్పుడు పెడతారనేది కరెక్ట్ డేట్ అనేది తెలియదు. అందరూ వీడియోస్ పెట్టినాక అప్పుడు చూసేదన్నా అయ్యో మిస్ అయ్యింది అని. ఈసారి మాత్రం అలా కాకుండా ఖచ్చితంగా వెళ్ళాలి అనుకున్నాను, వచ్చేసాను ఫైనలీ. నేను మొక్కలు కొనాలి అని రాలేదు, కానీ చూద్దాము ఎలా ఉంటుంది, ఎప్పుడు చూడలేదు కదా అన్న ఉద్దేశంతో అయితే వచ్చాను. ఇదిగో అండి, క్లియర్గా కనిపిస్తుంది కదా, ప్రసాద్ ఐమాక్స్ పక్కనే అండి, ఇట్లా ఆనుకొనే ఉంటుంది. లోపలికి వెళ్ళాలి అంటే ఫ్రీ ఏం కాదండి, టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. టికెట్ కాస్ట్ వచ్చి వన్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్. మేమైతే టూ టికెట్స్ తీసుకున్నామండి. నాకైతే టికెట్ లేకపోతే బాగుండు అనిపించింది, ఎందుకంటే టికెట్ కాస్ట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్, అట్లా ఎంతమంది వస్తే అన్ని రూపీస్ అనమాట టికెట్ కాస్ట్. మనమైతే బయట వేరే నర్సరీలో ఏదో ఒక మొక్క అయితే మనకు వస్తుంది కదండి. తప్పుగా అనుకోకండి, నాకు అనిపించింది నేను చెప్పాను. ఇలా లోపలికి వెళ్ళంగానే మనకి ఎక్కడా ఖాళీ లేకుండా ఇంకా స్టాల్స్ అనేవి ఉన్నాయండి. ఇప్పుడు కుండీలు కానీ ఎరువులు కానీ మొక్కలు ప్రతిదీ ఇక్కడ ఉన్నాయండి. ఈ స్టాల్లో మొత్తము డెకరేషన్ ఐటమ్స్ మాత్రమే ఉన్నాయండి. అయితే వీళ్ళు ఫరీదాబాద్ హర్యానా నుంచి వచ్చారండి. ఇవన్నీ పెరట్లో బాల్కనీలో పెట్టుకుంటే బాగుంటాయి కదా. చూడండి ఇవన్నీ ఎంత బాగున్నాయో, భలే ముద్దుగా. ఇవేమో రాళ్ళతో చెక్కినవండి. ఇక్కడ వాటర్ వస్తుంటే మా బాబు ఆడుకుంటున్నాడు, ఎక్కడి నుంచి వచ్చాయని అడుగుతున్నాడు. ఇందులో ఉన్న ప్రతి ఐటెం కూడా చాలా కొత్తగా ఉన్నాయండి. ఇంకా ఈ మొక్కలకు వస్తే ఈ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఆకులైతే లేనే లేవు, మొత్తం చెట్టు నిండా పువ్వులే, అది కూడా చిన్న చిన్న చెట్లకే అండి. నాకు ఈ నర్సరీలో రెగ్యులర్గా చూసే మొక్కల పేర్లు మాత్రమే తెలుసండి. ఇంకా కొత్త రకాల పేర్లు, ఈ మొక్కల పేర్లు ఏమంటో కూడా నాకు తెలియదండి. మొత్తం ముద్ద ముద్దగా గులాబీ పువ్వుల్లాగే ఉన్నవి ఈ చెట్లు మాత్రం చాలా బాగున్నాయి అసలు. ఎంతమంది ఈ నర్సరీ మేళాకు వచ్చి ఈ మొక్కలు తీసుకున్నారో చెప్పండి.
ఇంకా ఈ మొక్కలు ఏంటో నాకు అయితే పేరైతే తెలియదండి, కానీ ఈ మొక్కలు అన్నీ బాగున్నాయండి అసలు. అయితే ఈ మొక్కలు కుండీని బట్టి మొక్కని బట్టి కాస్ట్ ఉన్నాయండి. పెద్ద కుండీ అయితే ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, అలాగే చిన్న కుండీ చిన్న మొక్క అయితే కాస్ట్ తక్కువ ఉందండి. ఈ మొక్క అయితే చుక్కమల్లె లాగుంది కానీ చుక్కమల్లె కాదండి, ఇది షో చెట్టు అనుకుంటా. కానీ చెట్టు నిండా ఫ్లవర్సే ఉన్నాయి. ఇందులో ఉన్న మొక్కలన్నీ టెర్రస్ గార్డెన్ పైన పెట్టుకోవడానికి ఉపయోగపడేవండి. ఈ మొక్క అయితే ఎంత బాగుందో అసలు, ఇంటి ముందు వేసుకోవాలి కానీ చాలా బాగుంది. ఇక ఇవేమో పెన్సిల్ దొండ అండి. ఇందులో నేను ఒక మొక్క అయితే చూస్తున్నాను తీసుకుందామని, అంకుల్ని అడుగుతున్నా మంచి మొక్క చూసి ఇవ్వండి అని చూస్తున్నారు. వీళ్ళు విజయవాడ దగ్గర నుంచి వచ్చారంట అండి. అయితే ఈ దొండపాదు కాస్ట్ వచ్చి ఎయిటీ రూపీస్ చెప్పారు. తగ్గట్లేదండి, ఫిక్స్డ్ ప్రైస్ వీళ్ళైతే. కాస్ట్ తగ్గించండి అని అడగాలని కూడా అనిపించలేదండి, ఎందుకంటే ఎంతో దూరం నుంచి వచ్చారు కదా, అందుకే ఇంకా తగ్గించండి అని ఏం అడగలేదు. ఇంకా ఎయిటీ రూపీస్కి ఒక దొండపాదు అయితే తీసుకున్నాము. చాలా మొక్కలు తీసుకోవాలి అనిపించింది కానీ అవి తీసుకొచ్చినా కూడా ఎక్కడ వేయాలో ప్లేస్ కూడా లేదండి. అది ఇంటి దగ్గరికి తీసుకెళ్దామన్నా అక్కడ ప్లేస్ లేదు, పోనీ మేము ఉండే దగ్గర అయినా ఉంచుకుందామంటే అక్కడ ప్లేస్ లేదు. కోతులు ఉన్నాయండి, కోతుల వల్ల అయితే ఏ మొక్క వేసినా కూడా అవి అసలు ఉండేది లేదు, అన్నీ తెంపి పడేయడమే. ఇక్కడైతే మా బాబు చైర్లో కూర్చొని ఆడుకుంటున్నాడు. ఈ స్టాల్లో ఏంటంటే మొత్తం వుడెన్తో చేసినవి ఉన్నాయండి. ఇంకా ఈ మొక్కలైతే మొత్తం ముళ్ళేనండి, చెట్టు నిండా ముళ్ళే. ఇదేంటంటే ఫ్లవర్ అట్లా ఏం కాదు, దీని మీద కలర్ వేసినట్టున్నారండి, అందుకే కలర్ కలర్గా ఉంది. ఈ మొక్కలు తీసుకోవాలనుకునేటప్పుడైతే చూసి తీసుకోవాలి. కానీ ఈ మొక్కలు బాగున్నాయి కానీ ఇవి ముళ్ళు కుచ్చుకుందంటే చాలా డేంజర్ అసలు, ఎంత బారుందో ఒక్క ముళ్ళు వచ్చేసి. ఫస్ట్ అయితే ఈ మొక్కల్ని చూసినప్పుడు ఫ్లవర్ అనుకున్నానండి, కానీ ఫ్లవర్ అయితే కాదు. ఇక ఈ చామంతుల గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత బాగుందంటే అసలు అక్కడ ఉన్న నర్సరీ మేళలో హైలైట్ అంటే ఇక ఈ చామంతులే అండి. ఎంత బాగున్నాయో. ఈ చామంతుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఆరెంజ్, ఎల్లో, పింక్, ఇలా ప్రతి కలర్ కూడా ఉన్నాయండి చామంతి పువ్వుల్లో. అయితే ఇక్కడ ఫ్లవర్స్ వచ్చిన మొక్కలే కాదండి, అన్ని ఫ్రూట్స్కి సంబంధించిన మొక్కలు కూడా ఉన్నాయి. చిన్న చెట్లే కానీ చెట్టు నిండా కాయలు, అలా ప్రతి చెట్టుకు కూడా చాలా కాయలండి. అసలు ఎంత బాగుంది. స్టాల్ నేమ్ వచ్చేసి బృందావన్ గార్డెన్స్ అండి. ఈ చామంతులు చాలా అందంగా కనిపించడం వల్ల చాలామంది ఈ మొక్కల్ని తీసుకోవడానికంటే కూడా వచ్చి ఫోటోలు, వీడియోస్ తీసుకుంటున్నారండి. చాలా బాగున్నాయి ఇవి. వీడియోలో కన్నా రియల్గా చూస్తే చాలా ఎంత బాగున్నాయి అంటే ఇంకా చెప్పనవసరం లేదు, అంత బాగున్నాయి. ఈ మొక్కలు ఇంత బాల్లాగా రావాలి అంటే అసలు ఏం చేస్తారో తెలియదు, కానీ చాలా బాగా చేశారు. ఈ మొక్కల్లో కనిపిస్తున్నది పైన నెట్ లాగా కనిపిస్తుంది కదండి, అది నెట్ కాదు, దారంతో కట్టారండి. ఇది నైన్టీన్త్ నర్సరీ మేళా అండి. నైన్టీన్త్ నుంచి ట్వంటీ సిక్స్త్ దాకా జరిగాయండి. అయితే మేము వెళ్ళింది ట్వంటీ ఫిఫ్త్నండి. ఈసారి నర్సరీ మేళాలు టూ టైమ్స్ జరుగుతున్నాయండి. ట్వంటీ నైన్త్ నుంచి ఫిబ్రవరి సెకండ్ దాకా జరుగుతున్నాయి. ఫస్ట్ నర్సరీ మేళాకి ఎవరైనా వెళ్ళకుండా మిస్ అయిన వాళ్ళు ట్వంటీ నైన్త్ నుంచి ఫిబ్రవరి సెకండ్ దాకా సెకండ్ వరకు జరిగే ఈ నర్సరీ మేళాకు వెళ్ళొచ్చు. అయితే మొక్కలు తక్కువ కాస్ట్ నుంచి ఇప్పుడు మనకి టెన్ రూపీస్ నుంచి థౌజండ్ రూపీస్లలో కూడా ఉన్నాయండి మొక్కలు. థర్టీ థౌజండ్, ఫార్టీ థౌజండ్ ఒక్కొక్క మొక్క అలా కూడా ఉంది. ఇంత కాస్ట్లు కూడా ఉంటాయా అనిపించిందండి. నేను చెప్పింది చామంతి మొక్కల గురించి కాదండి, వేరే మొక్కల గురించి. ఇంత కాస్ట్లో కూడా ఉంటాయని చెప్తున్నానండి. ఇంకా ఈ రెడ్ చామంతి చూడండి ఎంత బాగుందో కదా. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే బుకేలాగా ఈ ఫ్లవర్ కుండీని ఇవ్వచ్చేమో అనిపిస్తుందండి. ఎంత బాగున్నాయి ఒక్కొక్క కుండీ కూడా ఫ్లవరింగ్తో చాలా బాగున్నాయండి. అసలు చూస్తుంటేనే ఏమంటారు మతిపోతుంది అనేలాగా ఉన్నాయి అసలు ఆ మొక్కలు చూస్తుంటే. చామంతులు ఏంటంటే కొంచెం ఇంకా మొగ్గతో ఉన్నాయండి, ఇంకా విడవలేదన్నమాట. ఇలాంటి చామంతులను వీళ్ళు మాత్రమే పెట్టారండి, వేరే వాళ్ళు ఇంకా ఎవరు ఎక్కడ కూడా కనిపించలేదు, వేరే వాళ్ళు కూడా పెట్టలేదు. ఇంకా వీళ్ళ స్టాల్లోనే మొత్తం ఉన్నాయండి ఇలాంటి చామంతులు. ఇంకా నేను మల్లె మొక్కలు ఒక మొక్క తీసుకుందామని చూశాను, కానీ నాకు మల్లె మొక్కలు ఎక్కడ దొరకలేదు. అంటే దొరకలేదా అంటే దొరకలేదని కాదు, కనిపించలేదు. సీజన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి కనిపించలేదు అంతే. వీళ్ళ దగ్గర గార్డెనింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో, ఒకదానికి మించి ఇంకొకటి భలే ఉన్నాయండి. ఈ వాటర్ ఫౌంటైన్స్ని మనం గార్డెన్లో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి. లో ఉన్న చిన్న చిన్న పాట్స్లో స్మాల్ ప్లాంట్స్ వేసుకొని కిచెన్లో పెట్టుకుంటే కూడా బాగుంటాయండి. క్లే పాట్స్ చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, స్పూన్స్ ఉన్నాయి, చిన్న చిన్న పాట్స్ కూడా ఉన్నాయి. ఈ స్టాల్ వాళ్ళు మొత్తం సీడ్స్ పెట్టారండి. కూరగాయలు, పూల మొక్కలు వీటికి సంబంధించిన సీడ్స్ మొత్తం వీళ్ళ దగ్గర ఉన్నాయండి. చూడండి ఎలా ఎగబడుతున్నారో సీడ్స్ కోసం. ఇక్కడ మొక్కలతో పాటు ఫుడ్ ఐటమ్స్ కూడా పెట్టారండి. ఇక్కడ హండ్రెడ్ ఎబో స్టాల్స్ ఉన్నాయండి. ఎటు తిరిగినా కూడా మళ్ళీ అక్కడికే వస్తున్నాయి. ఎన్ని స్టాల్స్ చూసామో కూడా తెలియకుండానే చూసేసాము. మేము వెళ్ళింది ఈవినింగ్ త్రీ థర్టీకి అలా వెళ్ళాము. లేటుగా వెళ్ళడం వల్ల ఎక్కువసేపు ఉండలేకపోయామండి. ఎందుకంటే మేము లాంగ్ నుంచి వచ్చాము. అందుకే తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో తొందరగానే రిటర్న్ అయిపో మేము ఇంటికి చేరుకునే టైము నైట్ ఎయిట్ అయిపోయింది. మీద వచ్చి వెళ్ళడం వల్ల చాలా లేట్ అయిపోయింది. ఈ డాగ్ చూడండి, రియల్ డాగ్ లాగే ఉంది కదా. ఇక్కడ ఉన్న టాయ్స్ అన్నీ కూడా రియల్గా ఉన్నట్టుగానే ఉన్నాయి. ఇలాంటి టాయ్స్ని ఇంట్లో పెట్టుకుంటే ఇంటికే అందం వచ్చేలాగా ఉన్నాయి. ఇలాంటి టాయ్స్ అంటే ఎంతమందికి నచ్చుతుంది.
ఇంకా ఈ చెట్లను చూడండి, మామిడి చెట్లు. ఇవి చిన్న చెట్లుగా ఉన్నప్పుడే పూత స్టార్ట్ అయిపోయింది. ఈ చెట్లు అనేవి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తూనే ఉంటాయంట. ఇక ఇవి కాగితపు చెట్లు. వీటిలో కూడా అన్ని రకాలు ఉన్నాయి. గులాబీ చెట్లు, వైట్ గులాబీ ఉంది, అన్ని రకాల గులాబీలు కూడా ఉన్నాయి. ఒక్క మామిడి చెట్టుకే కాదు, జామ చెట్టుకి, సపోటా చెట్టుకి, అంజూరం చెట్టుకి ఇలా చిన్న చిన్న చెట్లుగా ఉన్నప్పుడే కాయలు కాయడం చూశాను. ఈ మొక్క చూడండి కొత్తగా ఉంది. నాకైతే ఈ మొక్క పేరు తెలియదు, కానీ భలే కొత్తగా ఉంది ఈ మొక్క. ఇంకా ఇలాగే చాలా వెరైటీస్ ఉన్నాయి. చూడండి, జామ చెట్టు చిన్నగా ఉంది కానీ కాయలు కాస్తున్నాయి. ఇలా బోన్సైడ్ చేసిన మొక్కలు చాలా ఉన్నాయి. చాలా రకాల కొత్త రకం మొక్కలను ఈ స్టాల్స్లో చూశాను. ఇంకా చూడండి, కరివేపాకు చెట్టు, చిన్న చెట్టు, చిన్న చెట్టే కానీ చాలా గుబురుగా ఉంది. ఇంకా ఇలాగా ఈ చెట్లన్నీ చూడండి, చాలా ఫ్లవరింగ్ వచ్చి చాలా బాగున్నాయి. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా, వైట్ అండ్ పింక్. ఈ లెమన్ చెట్టుని తీసుకెళ్ళి ఒకటి ఇంట్లో పెట్టుకుంటే సరిపోతుందేమో, ఎందుకంటే మనకి రోజు లెమన్తో అవసరం ఉంటూనే ఉంటుంది కదా. ఇవేమో బంతులు, తురక బంతి ఉంది, రెడ్ బంతి ఉంది, ఎల్లో బంతి, చాలా మొక్కలు ఉన్నాయి ఇలాగే. ఇంకా వీటి కాస్ట్ అయితే ఏం అడగలేదు, జస్ట్ చూసామంతే. కానీ ఈ మొక్కలను చూస్తుంటే తీసుకోవాలనిపించింది, కానీ తీసుకున్నాక ఎక్కడ వెయ్యాలో తెలియదు, అందుకే తీసుకోలేదు. రోజ్మెరీనే ట్రై చేశాను, కానీ ఉన్నాయి, కానీ ఇంటికి తీసుకెళ్దాము అనుకున్నాను, కానీ అవి చెట్టు మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు బ్రతికిద్దే చచ్చిపోతుందో తెలియదని చెప్పేసి సీడ్స్ ఉన్నాయి రోజ్మెరీకి, ఇంకా సీడ్స్ తీసుకున్నాను. చూడాలి, ఇంటికి వెళ్ళాక వేస్తాను, వస్తాయో లేదో చూసి చెప్తాను. ఇంక ఇక్కడ ఇవన్నీ ఎరువులండి. ఈ అంటే vermi compost, cocopeat, mustard cake, ఇలా ప్రతి ఎరువులు ఇక్కడ ఉన్నాయండి. ఈ స్టాల్లో దొరుకుతాయి. అలాగే నా ఇక్కడ విత్తనాలు కూడా అమ్ముతున్నారండి. ఒక్కొక్కటి కాస్ట్ వచ్చి ఎయిటీ రూపీస్ ఉంది ప్యాకెట్. ప్రతి దాంట్లో కూడా కొన్నే ఉన్నాయండి, కానీ కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్. ఇక్కడ అన్ని వుడెన్కి సంబంధించినవండి. ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. ఇక్కడ ఈ ఉయ్యాల అయితే భలే నచ్చింది నాకైతే, చాలా బాగుంది. మనకి మూవీస్లో చూపిస్తారు కదా కొన్ని ఐటమ్స్, సేమ్ ఇందులో ఉన్న ఈ స్టాల్లో మాత్రం మొత్తం అవేనండి. టీపాయ్ ఇవన్నీ బాగున్నాయి. అలాగే కాస్ట్ కూడా చాలా హెవీగానే ఉన్నాయండి, కానీ చాలా బాగున్నాయి ఈ ఐటమ్స్ అయితే. మనము ఎప్పుడు చూడని ఐటమ్స్ అన్నీ ఇందులో ఉన్నాయండి. ఈ ఇంటి ముందు ఉన్న పెరట్లు పెట్టుకుంటే బాగుంటాయి కదా. ఇంకా ఇక్కడ రోజ్మెరీ చెట్లు ఉన్నాయండి. ఈ రోజ్మెరీ ఒక్కటి వచ్చి టూ హండ్రెడ్ అంటండి. చాలా కాస్ట్ ఉన్నాయి. ఒక రోజ్మెరీ చెట్టు తీసుకుందామని అయితే అనుకున్నాను, కానీ ఒక దగ్గరే అడగలేదు. చాలా స్టాల్స్ ఉన్నాయి కదా, అందులో అడిగితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కాస్ట్ ఉంది, కానీ హండ్రెడ్కి మించే ఉన్నాయండి కాస్ట్. ఇంకా ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయండి.
డ్రాయింగ్ ఎలా చేయాలి అనేది ఆయన డెమో చూపిస్తున్నాడండి. అలా మనము ఆ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది స్టాండ్ లాగా ఉంది, అది పెట్టుకొని ఈ బొమ్మను చూసి అవతల సైడ్ కనిపిస్తుంది, వేయడమే అంట. బాగుంది. కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ చెప్పారండి. ఇదేంటంటే స్కెచ్ పెన్నే కానీ అది మనము స్కెచ్ పెట్టేసి అందులో నుంచి మనం ఊదుతూ ఉంటే మనకి ఆ డ్రాప్స్ అనేవి పేపర్ మీద పడుతున్నాయండి. అట్లా మనం ఏదన్నా ఒక సింబల్ అనేది మన చేతి మీద పెట్టుకొని ఊదుతుంటే ఆ సింబల్ పడుతుంది. ఇక్కడ మా బాబుకు చూపిస్తున్నారు ఎలా యూజ్ చేయాలని చెప్పేసి. మన దగ్గర వాళ్ళు ఇచ్చిన స్కెచ్చే కానీ మనం రెగ్యులర్గా వాడే స్కెచెస్ ఉంటాయి కదా, ఒకవేళ అవి కూడా యూజ్ చేసుకోవచ్చు అంట వాళ్ళు ఇచ్చిన స్కెచెస్ అయిపోతే కనుక. ఇలా ప్యాకెట్ వచ్చింది, ప్యాకెట్ త్రీ హండ్రెడ్ చెప్పారు. ఇక్కడ మా బాబుకి తీసుకున్నాము, అందుకే ఆయన ఆనందపడిపోతున్నాడు. ఈ మొక్కలు చూడండి, చిన్న మామిడి చెట్టే కానీ చెట్టు నిండా పూతనే ఉంది, మొత్తం పూతనే అండి. ఇక్కడ లెమన్ గ్రాసు, మెంతి తులసి, కర్పూర తులసి, ఇట్లా మనం ఆయుర్వేదిక్లో వాడుతూ ఉంటాం కదా అండి. న్యాచురల్గా దొరికేవన్నీ కూడా ఇందులో ఉంటాయండి. వామాకు, నల్లేరు కాడ, ఇలా లవంగం, ఇలా ప్రతీది కూడా అండి న్యాచురల్గా దొరికే ప్రొడక్ట్స్కి సంబంధించిన అన్నీ కూడా ఈ స్టాల్లో దొరుకుతున్నాయి మనకి. పాములు రాకుండా కూడా ఒక చెట్టు ఉందండి. అయితే ఆ చెట్టు మనం ఇంట్లో వేసుకుంటే అంట పాములు అయితే రావంటండి. అది ఎంతవరకు నిజం అనేది మనకి తెలియదు. ఇంకా ఇక్కడ ఈ స్టాల్లో ఏంటంటే మొత్తము పాట్స్ ఉన్నాయండి చెట్లు వేసుకోవడానికి, షోగా వేసుకుంటాం కదా అలాగా. ఇంకా ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో, మొత్తం ముద్ద ముద్దగా గుత్తులు గుత్తులే అనమాట ఫ్లవరింగ్ అయితే. ఆకైతే ఏముండదు, మొత్తం ఫ్లవరింగే ఉంటుందంట. ఇంకా ఇది సీజనల్గా పూస్తుందంట. ఇంకా తినడానికి స్టాల్స్ కూడా ఉన్నాయండి, ఎక్కడెక్కడో నుంచి వచ్చి పెట్టారండి. ఇంకా ఫుడ్ ఐటమ్స్కి వస్తే మాత్రం ఫుడ్ కూడా ఫుల్ కాస్ట్ అండి, ఏది కూడా తక్కువలో లేదు. ఇంకా ఈ చెట్లు చూడండి, గులాబీ పువ్వుల్లాగే సేమ్ గులాబీ పువ్వులాగే ఉన్నాయి, కానీ గులాబీ పువ్వులు కాదు ఇవి. చాలా కాస్ట్ ఎక్కువ అండి. ఎంత బాగున్నాయో ఈ చెట్లు అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగున్నాయి. ఇక్కడ పెట్టిన కొత్త కొత్త మొక్కలు, చాలా రకాల వెరైటీస్ ఏమేమి ఉన్నాయో ఈ వీడియోలో చూపించాను, చూసేయండి. లాస్ట్ దాకా చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయకండి. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.